లైబ్రరీస్ చెల్లించడం లేదు అధ్యక్ష. నా సజెషన్ ఏంటంటే మంత్రి గారికి, స్థానిక సంస్థలు అంటే మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళు ఆ ఆస్తి పన్ను వసూలు చేసేటప్పుడే లైబ్రరీ సెస్కు ఒక సపరేట్ సాఫ్ట్వేర్ పెట్టి అది లైబ్రరీ సెస్లోకి వచ్చేలాగా ఏర్పాటు చేస్తే సంవత్సరానికి 400-500 కోట్లు లైబ్రరీ సెస్ ద్వారా వస్తుంది అధ్యక్ష. కాబట్టి వారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే లైబ్రరీ సెస్ని గ్రంథాలయాల అభివృద్ధికే వినియోగించేలా చూడాలని, గ్రంథాలయాల సిబ్బంది ఒక 25 ఏళ్ల నుంచి కోరుతున్నటువంటి కోరిక సరే ఇది కూడా తమ దృష్టిలో పెట్టుకోవాలి. 010 పొత్తు కింద వాళ్ళకి జీతాలు ఇవ్వాలని గ్రంథాలయ సిబ్బంది కోరుతున్నారు అధ్యక్ష. అలాగే గతంలో మనం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అఫ్జల్ గంజ్లో మన సెంట్రల్ లైబ్రరీ ఉండేది అధ్యక్ష. హైదరాబాద్లో అఫ్జల్ గంజ్ చాలా పెద్ద లైబ్రరీ. అలాంటి సెంట్రల్ లైబ్రరీ ఒకటి అమరావతిలో నిర్మించాలని చెప్పేసి కూడా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, తెలుగు అకాడమీ అంటే ఒకప్పుడు ప్రసిద్ధి చెందిన సంస్థ అధ్యక్ష. కొన్ని వేల పుస్తకాలు, వాస్తవంగా ఆ పుస్తకాలన్నీ ఎవరి కోసమైతే ప్రచురించారో వాళ్ళు చాలా తక్కువ చదువుతారు అధ్యక్ష. పోటీ పరీక్షలకు వెళ్ళే వాళ్ళందరికీ ప్రామాణికమైన పుస్తకాలు తెలుగు అకాడమీ పుస్తకాలు అధ్యక్ష. ఉదాహరణకు ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఉంది. డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు 90% తెలుగు అకాడమీ పుస్తకాలు చదివిన వాళ్ళే ఎంపిక అవుతారు అధ్యక్ష. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం తెలుగు అకాడమీని ఇక్కడ పెట్టుకోలేకపోయాం అధ్యక్ష. దానికి ఒక శాశ్వత భవనం కానీ శాశ్వత పరిపాలనా వ్యవస్థ కానీ ఏర్పడలేదు అధ్యక్ష. అందువల్ల తెలుగు అకాడమీకి సంబంధించి కూడా ఈరోజు మంత్రి గారు అంటే వారు రాసిన రిపోర్ట్లో ఉంది, ఒక హామీ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఏదేమైనా మంత్రి గారు భారాన్ని మోస్తున్నారు, విద్యాశాఖ భారాన్ని. ఎందుకంటే నేను ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్రంలో ఒక మంత్రివర్గంలో ఈ విద్యాశాఖ నలుగురు మంత్రులు ఉన్నారు అధ్యక్ష. ఉన్నత విద్యకు ఒక మంత్రి, మాధ్యమిక విద్యకు ఒక మంత్రి, ప్రైమరీ ఎడ్యుకేషన్ ఒక మంత్రి, టెక్నికల్ ఎడ్యుకేషన్. ఇప్పుడు 4 శాఖలు కలిపి ఒక శాఖ కిందకు వచ్చేసింది మానవ వనరుల శాఖ. వారు ఈ శాఖను బాగా నడపాలని, అదే సమయంలో సమయాన్ని వెచ్చించాలి, కొంత సమయాన్ని ఈ శాఖ కోసం వెచ్చించాలి. వారు ఎంత బిజీగా ఉన్నా, ఎందుకంటే విద్యాశాఖ చాలా బృహత్తరమైంది అధ్యక్ష. రోజు కొన్ని వందల వేల మంది వస్తూ ఉంటారు. వారు ఈ రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి వారు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు.
మంత్రి గారు రిప్లై ఇచ్చే ముందు నాదొక రెండు సూచనలు ఉన్నాయండి. 1 మినిట్, చాలా టైం అయింది. మంత్రి గారు.
మాట్లాడారు. 10 నిమిషాలు ఏముంది సార్?
సరే
ఎవరు లేరు కదా
సరే, మాట్లాడండి, నాకేం ఇబ్బంది?
టిఫిన్
స్కూల్ ఎడ్యుకేషన్ అయింది.
మాట్లాడండి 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 మాట్లాడండి. నా సూచన తర్వాత.
అంటే అధ్యక్ష
కాదు, మీ మంత్రి గారు అన్ని విషయాలు చెప్తారు, మీరు మాట్లాడే అన్ని మంత్రి గారు చెప్తారు.
అన్నీ తినేస్తాడు.
వేరే వాళ్ళు ఉంటే బాగుండేది.
నేను తిన్నాను తిన్నాను. నేను
ఓకే ఓకే
మాట్లాడండి. అవి
అధ్యక్ష,
అవి అన్నీ అవి చెప్పావు నువ్వు పెద్ద పెద్ద ఉంటా తిన్నావు కానీ అవి చెప్పావు.
అయితే మొత్తం టోటల్గా విద్యారంగంలో సంస్కరణల పైన
అవి చిన్న ఉన్నాయి కదా.
ఏ కార్తీయ కిందరా.
ఈ స్వల్ప వ్యవధి చర్చకి ఇచ్చినటువంటి ఈ పత్రము మీద మాట్లాడేదానికి 2 నిమిషాలు 3 నిమిషాలు అని అంటే మేము చెప్పేది ఏమీ ఉండదు వస్తువుగా.
రే కిందకెందుకు కార్తీయ?
కొద్ది వివరంగా చర్చ జరిగితే ఇది ఏమైనా రాష్ట్ర ప్రజలకి విద్యారంగానికి ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నా.
ఏ కార్తీయ ఇంటికి వెళ్ళిపోతా.
అయితే
వద్దు ఇప్పుడు
ఈ పుస్తకంలో ఏదైతే కొన్ని మంచి మార్పులు ప్రవేశపెట్టారో ఈ మార్పులు ఏ మేరకు అమలు జరిగినా అది విద్యారంగానికి విద్యార్థులకి ఉపయోగపడుతుందని చెప్పి మా కామెంట్. విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ అధికారులకి నా సలహా ఏమిటంటే, ఇక్కడ ఉండి విద్యారంగాన్ని సమీక్షించేతో పాటు మీరందరూ జిల్లాలని పంచుకుంటారా, ఎలా పంచుకుంటారో మీరు ground level elementary, high school, కాలేజీలని తరచుగా విజిట్ చేయండి మీ విద్యాశాఖ అధికారులతో.
కాంట్రాక్ట్ వస్తాను. ఇది మనం రాసుకున్నాం కదా,
అలా చేయటం ద్వారా ఉపాధ్యాయులకి, పిల్లలకి మా మంత్రి, మా అధికారులు మా దగ్గరికి వచ్చారు, మా యొక్క బాధలు తెలుసుకున్నారు, ఈ స్కూల్ ఎట్లున్నాయో తెలుసుకున్నారు అనేటువంటి ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది.
అమ్మవారిని చేసి డబ్బులు వచ్చేస్తాయంటున్నా. కాలేజ్ అంటే అప్పుడు రాదు. సంవత్సరానికి 500. అది ఇంకా స్కీమ్ స్టార్ట్ అవ్వలేదు.
ఎంఈఓలు, డిఈఓలు, ఆర్జేడీలు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు.
ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది స్కీమ్ స్టార్టింగ్.
వాళ్ళ పనులు ఏంటంటే పైన మీ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల సంబంధించిన కాగితాలు పైకి పంపించడం, కిందకి పంపించడానికే పరిమితమై ఒక అకాడమిక్ గైడెన్స్ గా ఉండే పని దాదాపుగా జరగడం లేదు.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? గవర్నమెంట్ స్కీమ్ అంటే ఆ డబ్బులు అది వస్తే కదా వాళ్ళగా నువ్వు కట్టేసుకుని ఉంటే ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది.
నేను 40 ఏళ్ళు ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నా.
అది నాలుగు పట్టచ్చు, 5 పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 4 సంవత్సరాలు పట్టచ్చు, ఒక్కోసారి 10 సంవత్సరాలు కూడా పట్టచ్చు.
నేను ఇప్పుడు ఎమ్మెల్సీ, అలాగే సంఘంలో యాజిటేటర్ని, అలాగే ఉపాధ్యాయుడిని.
అంతే.
ఈ మూడింట్లో నేను గర్వపడేది 38 ఏళ్ళు ఉపాధ్యాయుడిగా పనిచేసిన దానికే నేను చాలా గర్వపడతా.
ఇంకా చాలా దగ్గరలో ఉంది, ఇంకా చాలా మంది మళ్ళీ డబ్బులు ఇవ్వాలి.
నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు.
మళ్ళీ చాలా కాలనీ అంటే
90 దశకంలో ముగ్గురు పిల్లల్ని కూడా ఆ మట్టి బిళ్ళల, నేల బల్లల పాఠశాలలోనే చదివించాం.
ఏం కాదు, కాలనీ పెడతాం. నువ్వు కాలనీ డబ్బులతో కడతాం కానీ ఉండవు, అలా కడతాం.
ఎందుకని? ఇన్ ప్రిన్సిపల్ గానే మా సంఘం పబ్లిక్ ఎడ్యుకేషన్ కట్టుబడి ఉంది కాబట్టి మేము దానికి కట్టుబడి ఉన్నాం.
ఇల్లు కట్టుకోవాలి, కట్టేసుకున్నప్పుడు డబ్బులు వస్తాయి సార్. కాదు, అమ్మాయి స్తంభాలు
అందులో ఇప్పటికీ కూడా పబ్లిక్ ఎడ్యుకేషన్ని ఒక రాజ్యాంగ లక్ష్యం మేరకైనా ప్రజా ప్రయోజనం మేరకైనా పబ్లిక్ ఎడ్యుకేషన్నే మనం దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి నేను అంటున్నాను.
చేశారు. కాలేజీ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ లెక్కల్లో చూస్తే, ఈ లెక్కలే కాదు, ఉమ్మడి రాష్ట్రం నుంచి లెక్కలు చూసినా 40-45% ప్రైవేట్ ఎడ్యుకేషనే ప్రాతినిధ్యం వహిస్తుంది.
కాలేజీ చేస్తున్నారు వైరింగ్ కాలేజీ వైరింగ్ చేస్తున్నారు. వైరింగ్ ఎంత లేదు.
కారణాలు ఏమైనా
చేసేస్తాడేమో.
ప్రైవేట్ ఎడ్యుకేషన్ మీరు కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ ఎడ్యుకేషన్ని బాగు చేయాలి.
వద్దు, ఇక్కడ ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి ఇక్కడ ఇక్కడ కదా,
వాళ్ళు బలవంతంగా చేసేది కాదు. ఇంకో చూసారా, మా స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉంది, మా స్కూల్లో మార్కులు వస్తాయి, మా స్కూల్లో ర్యాంకులు వస్తాయి, మా స్కూల్లో చదివితే ఉద్యోగాలు వస్తాయని చెప్పి వాళ్ళు ప్రజలని అటుబయట డైవర్ట్ చేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ ఈ అమ్మాయి ఇక్కడ అంటే ముందు కావాలి చెప్తారు. అక్కడ నుంచి బాగానే.
ఇవాళ మెడికల్